ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా సాయినాథుని కోరుకుంటూ బాబా వారి ఆశీస్సులు అందరూ మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా సాయినాథుని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు ముక్కోటి ఏకాదశి కదండి, అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే కనుక, మనకు ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఎంతగానో 100 ఏండ్లు జపం చేస్తే కలిగే వరం ఈరోజు మనకు కలుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చెప్పబోయే ఈ మూడు వస్తువులు కలిపి కనుక మనం ఈరోజు ఈ సమయంలో మనం పెట్టుకున్నప్పుడు మనకు రాజయోగం, ధనయోగం, కోటేశ్వర యోగం కలగడం ఖచ్చితంగా జరుగుతుంది. ఇక ఆ మూడు వస్తువులు ఏంటి అనేది, ఏం చేయాలి అనేది పూర్తిగా మనం ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. ముందు ఈ ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఏకాదశి వెంకటేశ్వర స్వామిని విష్ణు భగవాను ప్రీతికరంగా పూజించే ఒక సంవత్సరంలో అతి ముఖ్యమైన ఏకాదశి ఈ ముక్కోటి లేదా వైకుంఠ ఏకాదశి అని చెప్పబడుతుంది. ఈ రోజున మనం ఎలాంటి నామజపం చేసినా, దేవాలయం దర్శనం ఎలాంటి చేసినా కూడా పూజలో కనుక మనం ఈరోజు కనుక మనం సంవత్సరంలో చేసిన అన్ని ఏకాదశులకు చేసిన ఫలితం అనేది కలుగుతుంది ఫ్రెండ్స్. కనుక మనం మన వల్ల చేతనైనంత విధంగా అనేది చేసుకోవచ్చు. పూజలు కానీ, దేవాలయాల దర్శనాలు కానివ్వండి, వాళ్ళ వాళ్ళకి తగ్గట్టు ఎక్కడ దగ్గరలో టెంపుల్ అనేది ఉంటే వాళ్ళ దాని ప్రకారం అనేది చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇవాళ రోజున లెగవుగానే మన పనులను మనం విష్ణు భగవాను నామస్మరణతో కనుక ఆరంభించితే ఓం విష్ణవే నమః అనే ఒక్క మంత్రం ఆరంభించుకుంటే కనుక పనులు చేసుకుంటూ కూడా ఈ మంత్రాన్ని మనసులోనే కూడా ధ్యానిస్తూ ఆ విష్ణు భగవానుని మీద పూర్తి మనసు అనేది మనం లగ్నం చేయగలం. అది కూడా మనకు భగవంతునికి మనం ఎంత దగ్గర చేసి సాయినాథుణ్ణి విష్ణు భగవాను అనుగ్రహాన్ని కలిగిస్తుందండి. ఇక విష్ణు భగవానుడు వెంకటేశ్వర స్వామి అంటేనే ధనాన్ని, లక్ష్మీ కటాక్షాన్ని కలిగించే భగవానుడు. కనుక ఈ రోజున ఇప్పుడు చెప్పబోయే వస్తువులు కలిపి మన బీరువాలో కనుక పెట్టుకున్నప్పుడు అమితమైన ధనయోగం అనేది కూడా కలుగుతుంది ఫ్రెండ్స్. అన్నీ కూడా లక్ష్మీ కటాక్షమైన వస్తువులేనండి. ఇక మనకు ఈ వస్తువుల్లో ముఖ్యంగా కావాల్సింది ఏంటి అంటే తులసి ఆకు. ఇవాళ రోజున మనకు ఒక ముఖ్యమైన విషయం అనేది చెప్పాలండి. అది ఏంటి అంటే కనుక ఇవాళ రోజున మన ఇంట్లో ఉండే తులసి చెట్టు కానీ ఆకులు అనేవి మన చేత్తో అసలు తుంపకూడదండి. అలాగే దేవాలయాల్లో చెట్టు ఏదైనా ఉంటే కూడా అసలు మనం వాటిని తుంపకూడదు. అంటే మన చేత్తో తులసి ఆకును గిల్లడం కానీ, తులసి ఆకు ఎలా వస్తుంది అంటే కొనుక్కోవాలి, పువ్వుల షాపుల్లో ఉంటాయి కదండి, కొద్దిగా అయినా సరే తులసి ఆకులు అనేవి కొనుక్కుని, లేకపోతే దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ గుడిలో తులసి ఆకులు అనేవి తప్పకుండా ఇస్తారు. తులసి దళాలు అనేవి ప్రసాదంగా కూడా ఇస్తూ ఉంటారు. ఆ తులసి దళాలు ఎత్తిపెట్టి కూడా మనం ఈ యొక్క మూడు వస్తువులను కలిపి మనం పెట్టుకోవచ్చు. కనుక ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా మన చేతి తులసి ఆకులు గిల్లడం చేయొద్దు ఫ్రెండ్స్. కనుక మనకి ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మూడు వస్తువులు కలిపి అన్నాం కదా, పెట్టుకుందాము. అందులో ముఖ్యమైనది తులసి ఆకులండి. విష్ణు భగవానికి లక్ష్మీ మహా సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైన తులసి ఆకులు అనేది పెట్టుకుని, ఇక రెండవది ఒక గవ్వ అనేది లక్ష్మీ గవ్వ మనకు ఎల్లో కలర్లో ఉంటుంది కదండి. ఒక్కొక్కసారి తెల్ల కవర్లో కూడా వస్తూ ఉంటాయి, బ్రౌనిష్ కలర్లో కానీ ఏ గవ్వ దొరికితే ఆ గవ్వ అనేది మనం తెచ్చుకుని, ఒకవేళ మా దగ్గర గవ్వలు లేవండి అంటే కొనుక్కుందాం, ఆప్షన్ అనేది లేదు. గవ్వే కావాలి అంటే లక్ష్మీ గవ్వ ఏదో ఒక గవ్వ అనేది మనం తీసుకోవచ్చు. ఇక మూడవది పచ్చకర్పూరం అండి. వెంకటేశ్వర స్వామి చాలా ఇష్టం. వెంకటేశ్వర స్వామికే కాదండి, ప్రతి ఒక్క భగవంతునికి మనం పచ్చకర్పూరం సమర్పించుకుంటాం. అది ఒక గుడ్ వెబ్ని తెలుస్తుంది ఫ్రెండ్స్. మనకు తిరుపతిలోకి ఎక్కడికి వెళ్ళినా చూసినా కూడా లోపలికి వెళ్తే అమితమైన సువాసన, పచ్చకర్పూరం వాసన. అక్కడికి వెళ్తేనే మనకు ఒక దైవిక శక్తి ఉంటుంది. ఆ పచ్చకర్పూరం వాసనతో అది లడ్డూ పరంగా కానివ్వండి, అక్కడ దీపం వెలుగుతుంటే దీపంలో వేసినప్పుడు కానివ్వండి, దాన్ని నలిపి మనకు చుట్టుపక్కల అక్కడ గది స్తంభం దగ్గర చల్లేసి ఉంటారండి. ఆ సుగంధభరితమైన చాలా మంచి స్మెల్ వస్తుంది కదండి. అలాంటి లక్ష్మీ కటాక్షాన్ని మనకు కల్పించే పచ్చకర్పూరం అనేది 4-5 తుండ్లు అనేది పెట్టుకుని ఆ మూడింటిని కలిపి ఒక గ్రీన్ కలర్ క్లాత్లో పెట్టుకుని, గ్రీన్ కలర్ క్లాత్ లేదు అంటే కనుక ఏం చేయాలంటే వేరే ఆప్షన్ ఏమైనా కొనుక్కోవాల్సిందేనండి. ఒక జాకెట్ పీసులు ఉంటాయి కదా, లైనింగ్ బిట్లు అయినా సరే కొనుక్కుని ఒక చిన్న ముడుపు కట్టేలాగా చిన్న క్లాత్ చిన్న బిట్ ఉంటే చాలు. ఒక మనకు అరచేతి ఇంత వెడల్పు ఉంటే చాలండి. 4 చదరం కట్ చేసుకుని అందులో ఈ చిన్న వస్తువులే కదా మూడింటిని పెట్టేసి దీన్ని ముడుపు కట్టుకుని లక్ష్మీ పటం దగ్గర కానీ, వెంకటేశ్వర స్వామి పటం దగ్గర కానీ, విష్ణు భగవాన్ పటం దగ్గర కానీ పెట్టుకుని, లేదా పటానికి తగిలించి పెట్టి మీరు మనం పూజ చేసుకుని దీపం ధూపం ఆరాధన చూపించేసేయండి. ఆ రోజంతా అలా ఉంచేసేసి మనకు ఈ రోజంతా చక్కగా మరుసటి రోజు అయినా సరే యొక్క బీరువాలో అనేది పెట్టేసుకోవాలి. బీరువాలో అంటే డబ్బులు పెట్టే లేదా నగలు పెట్టే ఇట్లాంటి దగ్గర అనేది పెట్టుకుంటే కనుక అసలు మార్చాల్సిన అవసరం లేదు. మార్చాలనుకుంటే నెక్స్ట్ ఏకాదశికి మార్చుకోవచ్చు. కనుక ఈ మూడు వస్తువులు లక్ష్మీ గవ్వ, తులసి ఆకు, పచ్చ రంగు కలరు 3 వస్తువులు పచ్చకర్పూరం ఎన్ని కలిపి గ్రీన్ కలర్ ఆకుపచ్చ కలర్లు దాంట్లో కట్టుకుని, మనకి గ్రీన్ అనేది మనకు డబ్బును మరింతగా చేర్చిపెట్టే ఒక రంగు అండి అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ 3 వస్తువులను గ్రీన్ కలర్ క్లాత్లో కట్టి మన బీరువాలో పెట్టుకుంటే కనుక మనం చేయవలసింది ఇంతేనండి. ఇక ఈ ఒక్క ముడుపు అనేది ఏ సమయంలో పెట్టుకుంటే మరింత పవర్ఫుల్గా ఉంటుందో, రాత్రి ఈరోజు శుక్రవారం వచ్చింది కదండి, వైకుంఠ ఏకాదశి నుంచి శుక్రవారం రోజు 8 నుంచి 9 లోపల ఈ శుక్రవారం సమయంలో శుక్రహోర సమయంలో మనం కనుక దగ్గర పెట్టుకుని ఉంచేసి బీరువాలో పెట్టుకోవచ్చండి. లేదంటే తెల్లవారాక శనివారం కనుక తెల్లవారు అయినా సరే మనం అది బీరువాలో పెట్టుకోవచ్చండి. అది మనం నెక్స్ట్ ఇయర్ వరకు కనుక మన బీరువాలో ఉంచుకుంటే అది ఫ్రెండ్స్, అది సింపుల్ చిన్న ముడుపు అనేది కట్టుకుని మనకు ఆ ధనయోగం కలిగే ఒక అవకాశాన్ని మనం వదులుకోవద్దండి. అది మరో మంచి పవర్ఫుల్ దానికి మనకు సహాయపడుతుంది. అసలు ఎంత మంచి జరుగుతుందంటే మనం కనుక ఇలా చేస్తే చాలా మంచిదండి. ఇక మనం ఈరోజు ముక్కోటి అంటే అసలు ఎంత పవర్ఫుల్లో దాని గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ రోజునండి ఉత్తర దిగ్భాగ మార్గాన్ని అనుసరించి ఇంకా 2-3 రోజుల్లో అంటే సూర్యనారాయణమూర్తి ఉత్తర దిగ్భాగంలో ప్రయాణం చేస్తూ ఉంటాడు ఫ్రెండ్స్. ఈ రోజున మనం ఉత్తర దిగ్భాగంతో ప్రయాణం ప్రారంభం చేసినట్లయితే తప్పకుండా మనకు కైవల్యం లభిస్తుంది. ఈ భూమితో ఉండే ఆకర్షణ సంబంధిత సంబంధాలన్నీ కూడా తొలగిపోయి ఆ శ్రీమన్నారాయణ మూర్తిని మనం చేరుకుంటాము. భవబంధనాలన్నీ కూడా తొలగిపోతాయండి అనేటటువంటి రహస్యాన్ని కనుగొన్న ప్రాచీనులు ఈ అంశాలన్నీ కూడా శాస్త్రోక్తంగా చెప్తే అందరికీ అర్థమవుతాయో లేదో అనే ఉద్దేశంతో కథలను జోడించి విభీషణ శరణాగతి కథ అనగా వైకుంఠ ఏకాదశి 33 కోట్ల దేవతల్లో ఆ స్వామి ఈనాడు మనకు దర్శనమిస్తాడండి. 3 కోట్లతో రంగధామును దర్శనమిస్తాడు. ఇలా చెప్పి ఆలయాల వైపు మనల్ని మరల్చారు. స్వామి దర్శనం చేసుకోండి అంటూ అనుజ్ఞ ఇచ్చారు. మన ప్రయత్నం కూడా గురువుతో ప్రయత్నం కావాలి, స్వప్రయత్నం కూడదు అంటుంది ధర్మం. కాబట్టి నారాయణుడే అటువంటి మనలో జ్ఞానమును ప్రేరేపించేవాడు. ఆ భగవంతుడు అడిగిన వాళ్ళందరికీ కూడా ప్రసన్నుడు, అడిగిన వారికందరికీ ఆశ్రయం ఇచ్చే ప్రసన్నమూర్తి, ఎవరిని రక్షించాలా అని సంసిద్ధుడై ఉంటాడటండి ఫ్రెండ్స్ ఈరోజు. కనుక ఉత్తర ద్వార దిశగా మనం ప్రయాణం చేస్తే కనుక తప్పకుండా మనం కోరిన కోరికలు నెరవేరుతాయండి. అన్నిటికంటే కోరవలసింది ఏముంది ఫ్రెండ్స్, ఈ లోకంతో భవబంధనాల నుంచి విముక్తి, మోక్షము అంటే ముచిల్ మోక్షణే అని అర్థం. బంధనాల నుంచి ముక్తిని పొందడం, విముక్తిని కలిగించుకోవడము అని అర్థం. అందుకే ఉత్తర దిశ ఇంత ప్రాముఖ్యం కలది, ఇంతగా విశేషత ఈ పండుగకు ఉన్నది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనం గనక పైన చెప్పుకున్న విధంగా మనం గనక ఈ విధంగా గనక చేసినట్టయితే మంచిగా మనకు సంవత్సరం అంతా కూడా భగవంతుని విష్ణు భగవాన్ని ఆశీర్వాదము మనపై ఉండి మనకు ధనానికి ఎటువంటి లోటు లేకోకుండా ఉంటుందండి. ఈరోజు శుక్రవారం కూడా వచ్చింది ఫ్రెండ్స్. అసలు ఎంతో మంచిగా ఈ రోజైనా కానీ శనివారం అయినా కానీ మనం గనక మనం ఆ చెప్పిన పూజ చేసుకుని అక్కడ ఆ ముడుపు ఉంచుకుని చక్కగా దాన్ని మనం గనక బీరువాలో గనక పెట్టుకున్నట్లయితే మనకు ఖచ్చితంగా మనకు ఆ భగవంతుడి కృపా కరుణ కలిగి మనకు ధనలాభం అనేది జరుగుతుందండి. ఇంకా అమ్మవారు కూడా ఈరోజు శుక్రవారం బిడ్డ, నేను నీ జీవితంలోకి ప్రవేశిస్తున్నాను. ఈ ముక్కోటి రోజున నీకు వాగ్దానం చేస్తున్నానమ్మా. ఈ సత్య ప్రమాణం నీకు నీ యొక్క కోరికను తీర్చడానికే చేస్తున్నాను బిడ్డ. తప్పకుండా నువ్వు అనుకున్న కోరికను నేను నెరవేరుస్తాను అని కనకదుర్గమ్మ అమ్మవారు కూడా అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి కనకదుర్గమ్మ అమ్మవారు మనకు ఏ సందేశాన్ని చెప్పినా కూడా మనం అమ్మవారి మాటల్లోనే ఎప్పుడూ వింటూ ఉన్నాము. మన కోరిక తప్పకుండా తీరుతుంది, దిగులు చెందకు, వెంటనే నా యొక్క చేతిని నువ్వు తాకు అని అమ్మ చక్కగా చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అమ్మవారు ఏది చెప్పినా మాటల్లోనే మనకు ఎంతో గొప్ప ధైర్యం అనేది కలుగుతుంది, మన జీవితంలో జరుగుతుంది. నీవు ఎదురు చూసేది నీకు నెరవేరుతుందమ్మా. అంతా నేను చెప్పింది చెప్పినట్లుగా జరిగి తీరుతుంది బిడ్డ. ఈ కనకదుర్గమ్మ వాక్కు ఫలించబోతుందమ్మా. ఈరోజు ఒక్కరోజు నువ్వు ఎదురు చూడు తల్లి, ఓపికగా ఉండి ఒక్కరోజు తర్వాత నీకు ఆనందపడతావు నువ్వు నేను చెప్పింది జరగలేదు అని అంటే ఈ ప్రపంచమే స్తంభించిపోతుంది. తప్పకుండా ఇది రాసి పెట్టిన విధి బిడ్డ. నీకోసమే నేను నీ ముందుకు ఈ శుక్రవారం వచ్చాను. నీకు నా అనుబంధం ఏర్పడింది తల్లి. నా గురించి నీకు పూర్తిగా తెలియదు, కానీ నీ మధ్య బంధము అనేది ఆ బంధం ఇప్పుడు మరింత బలపడిపోతుంది. నన్ను ఎవరు అని నువ్వు అమ్మా అమ్మా అని పిలుస్తున్నావు చెప్పు. అదే తల్లి నీకు నాకు ఉన్న బంధము, పూర్వజన్మల సంబంధం, జన్మజన్మల నుంచి కూడా మన ఇద్దరి మధ్య అనుబంధం ఏర్పడుతూ వచ్చింది. అమ్మా, నువ్వు చేసిన పుణ్య ఫలాల వల్ల ఈ జన్మలో నేను నీ ముందుకు కూడా వస్తున్నాను. నీ భారాన్ని నేను మోసాను అంటే నీ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించుకో బిడ్డ. ఇప్పుడు నువ్వు పడే వేదన నుండి పూర్తిగా తప్పించడానికి నేను వచ్చాను. నీకు ప్రతిరోజు సందేశాలను, సంకేతాలను అవసరమైనప్పుడు నీకు సహాయం కూడా చేస్తూనే ఉన్నాను. ఇదిగో ఇప్పుడు కూడా నీకు ఒక ఆలోచన చెప్పడానికే వచ్చాను బిడ్డ. ఇప్పుడు నువ్వు ఒక పని కోసం ప్రయత్నిస్తున్నావు కదా, అది ఏదైనా సరేనమ్మా, నువ్వు గెలిసే తీరుతావు. ఆ పనిని సగంలో ఆపకుండా నమ్మకంగా ధైర్యంగా ముందుకు వెళ్ళు. నువ్వు కన్ఫ్యూజ్ అవ్వకుండా స్థిర నమ్మకంతో ఉండు. నన్ను అడగకుండా, నాకు చెప్పకుండా ఏ నిర్ణయానికి కూడా రావద్దు తల్లి. అన్నీ నీకు తెలుసు కదా, అన్నీ సరిచేస్తాను. నా నామాన్ని స్మరిస్తూ ఉండు. నన్ను ఎవరు కూడా అడ్డుకోలేరు బిడ్డ. నువ్వు నడిచే మార్గంలో నేను కూడా ప్రయాణిస్తున్నాను. అన్ని చోట్ల నేనుంటాను. మొదట నువ్వు ఎవరు అని తెలుసుకో. మనసు నిశ్చలంగా ఉంచుకో. నిన్ను నువ్వు స్థిమితంగా ఉంచుకో. కనకదుర్గమ్మ కాపాడు అన్నప్పుడే నా అడుగు నీ వైపుకు పడిందమ్మా. అప్పుడే నీ కర్మఫలాలు తగ్గించే ప్రయత్నం నేను చేస్తున్నాను. నీ పూర్వజన్మల కర్మఫలాలు కూడా తొలగించే పనిలోనే నేనున్నాను. నీ చెడు సమయానికి పులిస్టాప్ పెట్టబోతున్నాను నేను. నువ్వు ఏవైతే పడిన జీవితానికి ఆశపడిన జీవితాన్ని ఆశపడినట్లుగా జీవించే సమయం కోసమే నువ్వు ఎదురు చూస్తున్నావు కదా, అది నీకు అందించేలాగా నేను చేస్తాను. నా దగ్గర ఉన్న సంపదను నీకు అందేలా చేస్తాను. ఇక నీ మనసులో ఉన్న అసంతృప్తిని పక్కన పెట్టి సంతోషకరమైన జీవితాన్ని మొదలుపెట్టు. నువ్వు ఎదురు చేసి చూసిన జీవితం అందుకనే సమయం, అందుకనే సమయం అనేది నీకు ఆసన్నమైపోయింది. అన్నీ కూడా జరుగుతాయి. నేను చెబుతున్నాను కదా బిడ్డ, అన్నీ జరుగుతాయి అని నిర్భయంగా ఉండమ్మా. ఈరోజు శుక్రవారం మంచి వార్తలతో, మంచి సంకేతాలతో నీ జీవితంలోకి నేను అడుగు పెడుతున్నాను కదా, నీకు అన్నీ జరిగిపోతాయి అనే నమ్మకం నీలో కలుగుతుంది. నీకు నమ్మకం కుదిరే సంఘటనలు నీ జీవితంలో జరుగుతాయి. నీ ముఖంలో ఆనందకరమైన చిరునవ్వును నేను తీసుకొస్తాను. నమ్మలేని సంతోషాలు నీ జీవితంలోకి వస్తున్నాయి. మంచి ఆశ్చర్యాలు జరుగుతాయి తల్లి. ఈరోజు ఎప్పుడు అమ్మా అని నువ్వు ఇలాగే చెబుతున్నావు అని అనుకోకు. నిశ్చయంగా నీ జీవితంలో మార్పులు వచ్చే తీరుతాయి. నాకు ధన్యవాదాలు చెప్పడానికి నా గుడి దగ్గరకు నువ్వు తప్పకుండా వస్తావు. నువ్వు అనుకున్నది సాధించిన తర్వాత నీ మనసు ఎంతో ఆనందంగా నిండిపోతుంది తల్లి. పరుగు పరుగున నా దగ్గరికి వస్తావు. నీ జీవితంలో జరిగిన అద్భుతాన్ని అలాగే నిన్ను చూడటానికి నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా వస్తావు కదా అని అమ్మవారు అయితే మంచి సందేశాన్ని మనకు ఈరోజు తీసుకొచ్చారు ఫ్రెండ్స్. అమ్మవారు చెప్పినట్లుగానే మనం కూడా అమ్మవారి మీద నమ్మకంతో ఉంటే తప్పకుండా అమ్మవారు మన జీవితంలో అద్భుతాలు కలిగిస్తున్నారండి. మనకి ఈరోజు ముక్కోటి రోజున కూడా మనకు ఇచ్చారు కనుక, మాట ఇచ్చారు కనుక తప్పకుండా మనం అనుకున్నది సక్సెస్ అనేది అవుతుందండి. కనకదుర్గమ్మను నమ్ముకున్న ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో మంచి అద్భుతాలు అనేవి జరిగాయి ఫ్రెండ్స్. ఎంతోమంది కామెంట్ చేస్తూ ఉన్నారు, ఎంతోమంది వాళ్ళ జీవితాల్లో కనకదుర్గమ్మ చూపిన అద్భుతాల గురించి చెబుతూ ఉన్నారు. కనుక తప్పకుండా అమ్మవారిని నమ్మండి. మనకు దగ్గరలో ఎక్కడైతే కనుక కనకదుర్గమ్మ తల్లి గుడి ఉందో తప్పకుండా ఈరోజు శుక్రవారం మనం వీలు చూసుకుని డబ్బులు ఖర్చు అవుతాయని బాధపడకుండా ఒక్కసారి అమ్మవారి దర్శనానికి ఒక్కసారి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. మన జీవితంలో జరిగే అద్భుతమైన మార్పులను చూసి మనమే నోటి మీద ముక్కు మీద వేలేసుకుంటామండి అనేటట్టుగా మన జీవితంలో మార్పు అనేది అమ్మవారు తీసుకువస్తారని చెబుతూ ఉన్నారు. కనుక అమ్మవారి మీద నమ్మకంతో ఉందాం ఫ్రెండ్స్. అలాగే మనం ఏ పని చేయకుండా కూర్చోవడం కాదండి, మనం ఏదైతే సాధించాలనుకుంటున్నామో దాని గురించి మనం శ్రమించాలి. ఆ కష్టానికి ఫలితం అమ్మవారు మన మీద చూపించి మన జీవితంలో ఆనందకరమైన జీవితం మనకు గడిపేలాగా అమ్మవారు మనల్ని దీవిస్తూ ఉన్నారు. ఈ వీడియో ద్వారా మనకు ఒక చక్కటి సందేశాన్ని, ఈ వీడియో అందుకున్న ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మంచి మార్పును అమ్మవారు తీసుకొస్తారని మనస్ఫూర్తిగా మనం నమ్ముదాం ఫ్రెండ్స్. ఎందుకు అంటే మనం నమ్మకమే మనకి సగం ఫలితాన్ని ఇస్తుందండి. కనుక అమ్మవారి మీద నమ్మకంతో మన యొక్క పనిని స్టార్ట్ చేద్దాం. మంచి అద్భుతాలను, మంచి విజయాలను మన జీవితంలో సంపాదించుకుందాం. అలాగే మనం సాయినాథుడు సందేశం మనకు ఎంతో ఉపయోగకరంగా గురువు, అమ్మవారు అందరూ ఒకరికి మనకి అంత అనుకూలించి ఈ రోజున విష్ణు భగవాన్ కరుణా కటాక్షాలు అందరివి మన పైన ఉండి ముక్కోటి దేవతలు మన ఆశీర్వదించి మనం ఎంతగానో ఈ రోజు అనేది మంచిగా జీవితంలో మిగిలిపోతుందండి. ఈరోజు మనందరికీ కూడా మంచి జరగాలని ఈ ముక్కోటి రోజున ఆ అమ్మవారిని, సాయినాథుణ్ణి, విష్ణు భగవాన్ని మనస్ఫూర్తిగా నేను మనందరి తరపున కూడా నేను కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా నా గురించి ప్రేయర్స్ చేయండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా నేను ఆ అమ్మవారిని వేడుకుంటూ ఈరోజు ఈ వీడియో ఇంతటితో ఫుల్ స్టాప్ పెడుతున్నాను ఫ్రెండ్స్. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో, అమ్మవారి సందేశంతో ఒక కృపా కరుణ కటాక్షములు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా అందరినీ వేడుకుంటూ గొప్ప సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం అండి. జై కనకదుర్గమ్మ మాతకు జై, విష్ణు భగవాన్ కీ జై. సర్వే జనా సుఖినో భవంతు.